Hello guys, welcome to Cricket Badi. 2025లో జరిగే ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించిన కొన్ని కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. 2025లో జరిగే ఛాంపియన్ ట్రోఫీ చూసుకుంటే హైబ్రిడ్ మోడల్లో నిర్వహించాలని నిర్ణయం అయితే తీసుకుంది ఐసీసీ చూసుకుంటే. దీనికి చూసుకుంటే ఇండియా అలాగే పాకిస్తాన్ చూసుకుంటే అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. మిగతా టీమ్స్ ఆడే అన్ని మ్యాచ్లు కూడా కేవలం పాకిస్తాన్లో జరుగుతాయి. కేవలం మన teamindia ఆడే మ్యాచ్లన్నీ కూడా దుబాయ్లో అయితే జరుగుతాయి. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ షెడ్యూల్లో చూసుకుంటే రెండు గ్రూపులు ఉంటాయని ఇప్పటికే కన్ఫర్మ్ అయితే కావడం జరిగింది. గ్రూప్ ఏలో చూసుకుంటే teamindia, Pakistan, Bangladesh, New Zealand teams అయితే ఉన్నాయి. అలాగే గ్రూప్ బిలో చూసుకుంటే Australia, South Africa, England, Afghanistan teams అయితే ఉన్నాయి. ఛాంపియన్ ట్రోఫీలో చూసుకుంటే టోటల్గా 8 టీమ్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా teamindia vs పాకిస్తాన్ మధ్య జరిగే మ్యాచ్ చూసుకుంటే ఫిబ్రవరి 23న జరిగే అవకాశం అయితే ఉంది. ఈ మ్యాచ్ చూసుకుంటే దుబాయ్లో జరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఐసీసీ టోర్నమెంట్లో చూసుకుంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో చూసుకున్న మన టీమిండియా అయితే ఆధిపత్యం అయితే ఉంది. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో చూసుకుంటే టోటల్గా మన టీమిండియాని ఎక్కువ మ్యాచ్లు అయితే గెలిచింది. అలాగే 2023 వరల్డ్ కప్లో కూడా వాస్తవానికి చూసుకుంటే అన్ని టీమ్స్ కూడా పాకిస్తాన్కి వెళ్ళి ఆడాల్సి ఉంటుంది ఈ ఛాంపియన్ ట్రోఫీ చూసుకుంటే. కానీ కొన్ని భద్రత కారణాల వల్ల చూసుకుంటే మన టీమిండియా పాకిస్తాన్కి వెళ్ళకూడదని నిర్ణయించుకుంది. దాని కారణంగానే హైబ్రిడ్ మోడల్లో జరగబోతుంది ఈ ఛాంపియన్ ట్రోఫీ చూసుకుంటే. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ చూసుకుంటే ఫిబ్రవరి 19 నుంచి మార్చి 10 వరకు అయితే జరుగుతుంది. దీని తర్వాత చూసుకుంటే ఐపీఎల్ కూడా మొదలవుతుంది. Thanks for watching. Please subscribe to Cricket Badi.